బొబ్బిలి నియోజకవర్గం ప్రజలకు, బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులకు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఏ అభ్యర్థికి ఓటు వేస్తే మన యొక్క బొబ్బిలి నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అనే విశ్లేషణను ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. బొబ్బిలి నియోజకవర్గం బరిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా విఎస్కే కృష్ణరంగారావు అలియాస్ బేబీ నాయన రంగంలో ఉన్నారు. ఆయన గుర్తు సైకిలు. వైఎస్ఆర్సిపి పార్టీ నుండి సంపంగి వెంకట చిన్నప్పల నాయుడు రంగంలో ఉన్నారు. ఆయన గుర్తు ఫ్యాను. కాంగ్రెస్ పార్టీ నుంచి మరిపి విద్యాసాగర్ బరిలో ఉన్నారు. ఆయన గుర్తు హస్తం. సుమారు బొబ్బిలి నియోజకవర్గంలో పోటీలో నిలబడిన అభ్యర్థులు సుమారు ఎనిమిది మంది దాకా ఉన్నారు. అయితే ఇప్పుడు బో బొబ్బిలి నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి మన ఓటు వేసి గెలిపిస్తే మన యొక్క బొబ్బిలి నియోజకవర్గం, బొబ్బిలి ప్రజలు మరియు బొబ్బిలిలో ఉన్న దివ్యాంగులకు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సమయంలో మీకు తెలియజేయబోతున్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో బొబ్బిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ తరపున సంపంగి వెంకటి వెంకట చిన్న అప్పలనాయుడు గారు గెలిచిన నాటి నుండి ఈనాటి వరకు బొబ్బిలి నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అనే విషయం ఆయన నోట నుండి ఆయనే తెలియజేయాలి. అయితే దివ్యాంగులను ఏ విధంగా ఆయన పట్టించుకున్నారో ఆ విషయాన్ని కూడా ఆయన తెలియజేయాలి. దివ్యాంగులు ఈ ఐదు సంవత్సరాలుగా అనేకమైన ఇబ్బందులు, సమస్యలను నియోజకవర్గం పరిధిలో ఎదుర్కొన్నారు. కొంతమందికి పెన్షన్లు పోనాయి. దివ్యాంగులకు వైసీపీ గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయబడలేదు. ఒక పెన్షన్ మాత్రమే మూడు వేలు ఇవ్వడం తప్ప, అది తప్ప ఇంక ఏది కూడా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మేలు చేయలేదు. ఈ విషయాలు అన్నింటినీ కూడా ఆయన దృష్టిలోనికి వెళ్ళి ఉన్నాయి. దివ్యాంగుల సమస్యలను తెలియజేయడం జరిగింది. దివ్యాంగుల యొక్క డిమాండ్లను తెలియజేయడం జరిగింది. దివ్యాంగులు ఏం కోరుకుంటే ఏం కోరుకుంటున్నారో ఆ విషయాల్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మాకు న్యాయం చేయండి అనేసి అడగడం జరిగింది. అయితే వాటిని అన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళలేదు. అసలు ఎమ్మెల్యే ఈ ఐదు సంవత్సరాలుగా ఉన్నారా అనే విషయం కూడా చాలామంది దివ్యాంగులకు కూడా తెలియకుండా పోయింది. ఏ దివ్యాంగులకైనా మేలు జరిగిందా ఆయన వలనంటే ఏమీ జరగలేదు. దివ్యాంగుల డిమాండ్లను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టికి తీసుకొని వెళ్ళే పరిస్థితి కూడా ఆయన దగ్గర లేదు. అయితే అలాంటి అభ్యర్థిని మనం గెలిపించుకుంటే ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి కూడా తెలుసు, వైసీపీ అభ్యర్థి అయిన సంపంగి వెంకటి చిన్నప్పల నాయుడు వలన ఏ విధమైన అభివృద్ధి జరగలేదు అనేసి. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క రణరంగంలో ప్రధానమైన పోటీ బేబీ నాయన, సంపంగి వెంకట చిన్నప్పల నాయుడు. అంటే తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీకే ప్రధానమైన పోటీ అనేది ఉన్నది. అయితే బేబీ నాయన గురించి బొబ్బిలి నియోజకవర్గంలో అది తెర్లాం మండలమైన, బాడంగి మండలమైన, రామభద్రపురం మండలమైన, బొబ్బిలి మండలమైన నియోజకవర్గం మొత్తం మీద ఎవరిని అడిగినా బేబీ నాయన చేసిన మేలులు గురించి ఎవరూ కూడా చెప్పకుండా ఉండలేరు. ఆయన దాతృత్వాన్ని మనం ఎలా కట్టలేము. ఎంతోమంది ఆపద అని ఆయన దగ్గరికి వస్తే ఆయన ఏదో విధానంలో సహాయం చేస్తూనే ఉంటారు. ఆయన చేసిన సహాయము బొబ్బిలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బేబీ నాయన గారు దాతృత్వంలో మహానుభావుడు అనేసి చెప్పగలం. అలాంటి మంచి మనసున్న వ్యక్తి బొబ్బిలి నియోజకవర్గం నుండి రెండు వేల ఇరవై నాలుగు బరిలో ఉండడం బొబ్బిలి నియోజకవర్గం చేసుకున్న అదృష్టమనే భావించాలి. లాస్ట్ టైం ఎంపీగా పోటీ చేయడంతో ఓటమి పాలవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో బొబ్బిలి నియోజకవర్గంలో బేబీ నాయన గారిని తప్పనిసరిగా గెలిపించాలి. అందుకే బొబ్బిలి నియోజకవర్గం పరిధిలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి తన యొక్క అమూల్యమైన మేనిఫెస్టోలో మన దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామనేసి, రెండు చేతులు రెండు కాళ్ళు లేని వారికి పదిహేను రూపాయల పెన్షను పదిహేను వేల రూపాయల పెన్షను ఇస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ ఉన్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దివ్యాంగుల యొక్క జీవన పరిమితిని దేశం మొత్తం గుర్తించేటట్లుగా మీ యొక్క చట్టాలను, మీ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయాలపై శాసనసభలో చట్టాలు చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాననేసి తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి వాగ్దానాలు ఇచ్చే కూటమి వైపు మనం మొగ్గు చూపవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఇద్దరిని ఇరు అభ్యర్థులను మనము పరిశీలన చేసుకునేటప్పుడు బేబీ నాయన మనకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించగలిగే మహానుభావుడని, బొబ్బిలి నియోజకవర్గంలో అలాంటి వ్యక్తిని గెలిపించుకోవడం ద్వారా దివ్యాంగుల సమాజానికి, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు కూడా మేలు జరుగుతుందని నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా గమనించాలి.
జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి.
కాబట్టి ఎవరి బొబ్బిలి నియోజకవర్గంలో ఎవరిని అడిగినా, ఎవరెళ్ళి ఆయన యొక్క తలుపు తట్టినా, ఆపది ఆపద అని తలుపు తట్టినా వారికి సహాయం చేయకుండా ఉండలేని పరిస్థితి బొబ్బిలి రాజు గారు. కాబట్టి ఈ యొక్క ఎన్నికల బరిలో ఈ విషయాన్ని బొబ్బిలి నియోజకవర్గ దివ్యాంగులు అందరూ కూడా మనసుకు తెచ్చుకొని విఎస్కే కృష్ణరంగారావు గారిని అలియాస్ బేబీ నాయన్ గారిని గెలిపించే దిశగా అందరూ కూడా ముందుకు రావాలని, రేపు మే పదమూడున జరగబోయే మహా సంగ్రామంలో బొబ్బిలి రణరంగంలో బొబ్బిలి రాజు గారు, బేబీ నాయన గారు తెలుగుదేశం జెండా ఎగరవేసే దిశగా ప్రజలందరూ ముందడుగులు వేస్తూ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో బొబ్బిలి రాజు గారు, బేబీ నాయన్ గారిని గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. దివ్యాంగులకు అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి. తెలుగుదేశం, జనసేన.